రానున్న 2-3 రోజుల్లో జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరిస్తున్న నేపథ్యంలో అధికారులందరూ క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ వరదలు, వర్షాలను ఎదుర్కొనేందుకు సన్నద్ధంగా ఉండాలని జిల్లా కలెక్టర్ ఆదేశించారు. బుధవారం ఉదయం అమలాపురం కలెక్టరేట్లో వీడియో కాన్ఫరెన్స్ హాల్ నుంచి మండల ప్రత్యేక అధికారులు, డివిజనల్ అధికారులు, మండలాధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి క్షేత్రస్థాయిలో వరదలు, వర్షాలు ఎదుర్కోవడంలో తీసుకోవాల్సిన చర్యలపై జిల్లా కలెక్టర్ దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ మాట్లాడుతూ రానున్న 2-3 రోజుల్లో జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసిందన్నారు. ఆత్రేయపురం, రావులపాలెం, సఖినేటిపల్లి, మల్కీపురం మండలాల్లోని అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, మిగిలిన మండలాల్లో ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేసిందన్నారు. ప్రస్తుతం ధవళేశ్వరం బ్యారేజీ నుంచి 5 లక్షల క్యూసెక్ల వరద నీటిని దిగువకు విడుదల చేస్తున్నారని, గురువారం ఉదయానికి 10 లక్షల క్యూసెక్ల వరద నీరు చేరి మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేసే అవకాశం ఉందన్నారు. ఈ నేపథ్యంలో మండల ప్రత్యేక డివిజనల్, మండల స్థాయి అధికారులు వారి మండలాల్లోని మరమ్మతులకు గురైన అవుట్ఫాల్ స్లూయిజ్లు, బలహీన ఏటిగట్ల వద్ద ప్రత్యేక రక్షణ చర్యలు చేపట్టాలన్నారు. డ్రైన్లు, కాలువలు, నదులలో కలిసే ప్రాంతాల వద్ద ఎటువంటి అవరోధాలు లేకుండా ముంపు నీరు కిందకు దిగేలా చర్యలు తీసుకోవాలన్నారు. వరదల వల్ల ప్రభావితమయ్యే బలహీనమైన కాజ్వేలు, వంతెనలు, కల్వర్ట్లను గుర్తించి భారీ వాహనాలు వాటి మీద ప్రయాణించకుండా తాత్కాలికంగా గడ్డర్లు ఏర్పాటు చేయాలన్నారు. వీటిని పర్యవేక్షించడానికి సిబ్బందిని నియమించాలన్నారు.
స్టాప్ చేస్తున్నాము. I want concern mandal level teams అందరినీ కూడా కన్సర్న్ ఫెరీ పాయింట్స్ విజిట్ చేయండి. If at all there is mandatory requirement, so మీరు జేడీ గారితో మాట్లాడుకొని కన్సర్న్ ఎఫ్డిఓస్తో కోఆర్డినేట్ చేసుకొని that okay, అందులో ఎన్ని లైఫ్ జాకెట్స్ ఉన్నాయి, ఎంతమంది వెళ్ళాలి, ఆ పాయింట్స్లో ఎంతమందిని మనం డిప్లాయ్ చేసుకోవాలి. ఫంక్షనల్ వీళ్ళు ముగ్గురు లేకుండా ఒక ఫెర్రీ పాయింట్ ఆపరేట్ అవుతుందంటే then there is lapse on administration. So each ferry పాయింట్లో ఎన్ని బోట్స్ ఉండాలి, వాళ్ళ రిక్వైర్మెంట్ బట్టి ఎక్కడ ఫెర్రీ పాయింట్స్ ఆపరేట్ చేయాలి, ఎక్కడ చేయొద్దు, అదంతా కూడా mandal level teams has to finalize.